అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మినీ వ్లాగ్లో వచ్చేసి చింతకాయలు ఉడకబెట్టాను. చింతకాయలు ఉడకబెట్టడం ఏంటి అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, ఇదేదో తినే వస్తువేమో అనుకుని మా పిల్లలు ఊరికే అడుగుతున్నారు. అదేమో పచ్చి పులుసు చేద్దామని మా వాళ్ళు తెంపుకొచ్చారు. సో వీళ్ళు ఎలాగో అడుగుతున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దాం. చిన్నప్పుడు ఎప్పుడో ఇలా ట్రై కూడా చేశాను నేను, బాగా అనిపించింది. ఇప్పుడు మా వాళ్ళకు కూడా చూపిద్దాం అనుకుని ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత వాటర్ అయితే ఒక విచిత్రమైన కలర్లోకి వచ్చేసినాయి, రెడ్ అండ్ బ్రౌన్ మిక్స్డ్ లాగా. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా మరి ఈ రెసిపీ ఎలా ఉంది? నాకైతే బాగా నచ్చుతుండే. కాకపోతే ఇప్పుడు దీన్ని తిన్న తర్వాత మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి పడి పడి నవ్వుకున్నా. మీరు కూడా వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అని. మీరు కూడా ఇలాంటివంతా ట్రై చేసే ఉంటారు కదా, అయితే నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందని.
సరదా, just for fun man.
Hey, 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 hey.